పెగడపల్లి మండలం లింగాపూర్ గ్రామం పనుల జాతర సందర్భంగా మరి పెద్ద ఎత్తున గ్రామ సంబంధించిన మా సోదరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల మీరు కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పనుల జాతర ఏదైతే ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల లోపల ఏ ఏ గ్రామంలో ఏ విధంగా పనులు మొదలుపెట్టినా ఏ విధంగా కంప్లీట్ చేస్తున్న ప్రజల ముందర కనబడే విధంగా ఈరోజు ఈ గ్రామానికి ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్ల మొత్తం శంకర్ చెప్తుండే మొత్తం ఇరవై ఇరవై నలభై లక్షల రూపాయల సీసీ రోడ్లు పూర్తి చేసుకున్నటువంటి పనుల జాతరలో భాగంగా అంటే ఒక గ్రామానికి నలభై లక్షల సీసీ రోడ్స్, అదేవిధంగా అంగన్వాడీ అంగన్వాడీ భవనం, మరి ఇంకా ఇతరకు సంబంధించినటువంటి మేము అప్పుడు వేదిక పైనటువంటి మా అడిషనల్ చేసి లతా మేడం గారు, పిడి రఘువరన్ గారు, మా ఆర్డీఓ జగిత్యాల గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ముఖ్యంగా మా ఈ పంచాయతీరాజ్ ఈ లక్ష్మణరావు గారు, డిఈ గారు, అధికారులు, వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా మరి ఈరోజు పనుల జాతర కార్యక్రమాన్ని పెగడపల్లి మండలంలో ఈ లింగాపూర్ గ్రామంలో నేను మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఉదయం నేను ఉదయం ధర్మారం మండలంలో అక్కడ ప్రారంభించి ఈరోజు మళ్ళీ పెగడపల్లి మండలం నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి లింగాపూర్ గ్రామంలో అప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన మా తమ్ముడు శంకర్, ఈళ్ళ శంకర్ ఉండే. ఇక్కడ రోడ్డు చాలా దుర్లభమైన పరిస్థితి ఉండే, పంట పొలాలకు రైతులంతా ఇటే పోతారన్నా ఇక్కడ ఈ సీసీ రోడ్డు చేయాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. అప్పుడు మేము అధికారంలో లేము, ప్రభుత్వంలో లేము. మీ అందరి దయతో, మీ అందరి అభిమానంతో నన్ను గెలిపించినాక లింగాపూర్ గ్రామానికి ఆ రోజు నేను నడుచుకుంటా బురదలలో తిరిగిన రోడ్లు అన్నీ కూడా ఉండొద్దని చెప్పి ప్రత్యేక ఎన్ఆర్జీఎస్ ద్వారా నలభై లక్షల రూపాయల రోడ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిపోయినటువంటి ఈ లింగాపూర్ గ్రామానికి ఏదైతే రోడ్లు ఉన్నాయో, ఇంకా సంఘ భవనాల పరంగా ఇప్పుడే మా మిత్రులు కొంతమంది సంఘ భవనం కావాలని చెప్పి ఇచ్చినారు. ఆ సంఘ భవనం వివిధ కుల బాంధవులు ఎవరైతే ఉంటారో, మా బలహీన బీసీలు కానీ మా ఎస్సీ కుల బాంధవులు ఎవరున్నా కూడా సంఘ భవనాలకు కూడా నిధులు కేటాయిస్తాను ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి ఇంకా ఈ గ్రామానికి సంబంధించి వివిధ చెరువు విషయంలో కూడా ఎప్పుడో వెనుకట నైజాం సర్కార్లో ఉన్నటువంటి చెరువు బాగా చెత్త చెదారం మొత్తం లోపల సిల్ట్ బాగా ఉన్నది. మొన్ననే నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు ధర్మారం వచ్చినప్పుడు చెప్పినాను, లింగాపూర్ ఒకటి చెరువు, యశ్వంతరావు చెరువు, ధర్మపురి చెరువు నా నియోజకవర్గం సంబంధించిన చెరువు డీసిల్టింగ్ చేయాలి సార్. డీసిల్టింగ్ చేసి ఆ చెరువు కట్ట స్ట్రెంథనింగ్ చేస్తే భవిష్యత్తులో మా రైతులకు నీళ్ళ స్టోరేజ్ ఎక్కువ ఉంటాయి, ఈ ప్రాంత రైతులకు పంట పొలాలు పండించుకునేందుకు బయలులో నీళ్లు ఉంటే అన్ని విధాలకు మా రైతులకు మేలు జరుగుతుందని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వయంగా నేను ధర్మారంలో మన రేషన్ కార్డుల పంపిణీలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిది నుంచి గెలిచినా ఓడినా నేను మీ మధ్యనే ఉన్నా.
ఏ రోజు కూడా ప్రజల మధ్యలో సమస్యల విషయం లోపల నేను మేము ఎప్పుడు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే షా మన లింగాపూర్ నుంచి శాలపల్లె ఆ రోజు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు బ్రిడ్జ్ చేసిన నేను. మొన్న వరదలలో కొట్టుకుపోయింది. అది పెద్ద ఎత్తున కూడా సిఆర్ఆర్ గ్రాంట్లో మా మీడియా మిత్రులు చెప్తానా, దానికి ఎస్టిమేషన్ చేపించి ఆ ఒక బ్రిడ్జికి ఎంత డబ్బు అయితే అంత డబ్బు అతి త్వరలో మరి పర్మనెంట్గా బ్రిడ్జ్ ఏర్పాటు కోసం నిధులు తీసుకొస్తా అనే విషయాన్ని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రులు గారు. ఆ ఎస్టిమేషన్స్ కూడా అన్నీ కూడా కంప్లీట్ జరిగి అయిపోయినాయి. అవి ఏదైతే ఆ శాంక్షన్ దశలో ఉన్నాయి. ఎందుకు నేను ప్రత్యేకంగా చెప్తున్నా అంటే ఒక నాయకుడికి కానీ ప్రజల కష్టాల లోపల పాలు పంచుకొని ఆ ప్రజల కష్టాల లోపల ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దానికి ప్రత్యేక దృష్టి పెట్టి ఆ పనులు చేసినప్పుడు ఆ ఆ నాయకుడి మీద ఆ ప్రభుత్వం మీద నమ్మకం ఉంటుంది. ఈరోజు మా సోదరి మనందరూ ఇక్కడ చాలామంది మా సోదరి మనందరూ వచ్చారు ఎంతో ప్రేమతో. మరి ఇక్కడ ఉన్నటువంటి మా లింగాపూర్ గ్రామాన్ని ఉన్నటువంటి మా సోదరి మనందరికీ అమ్మ మీ అన్నగా నేను ఒకటే మనవి చేస్తున్నమ్మా, ఆ రోజు మీకు ఒక రేషన్ కార్డు కావాలంటే మీరు ఎంత ఇబ్బంది పడ్డారమ్మా? రేషన్ కార్డులు ఇచ్చింది అమ్మ పది సంవత్సరాలు ఎవరన్నా? అమ్మా చెల్లెలు చెప్పండి అమ్మ. ఈరోజు మీ దగ్గరికి మేము తీసుకొచ్చి మీరు కోరుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల మీ అన్నగా మీ శాసనసభ్యుడిగా మీ అభిమానంతో మీరు నన్ను శాసనసభ్యుడు చేస్తే ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు నన్ను మంత్రి చేసినారు. అంటే మీరు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఓట్లేస్తే మంత్రి అయినా, మీకు రేషన్ కార్డు కావాలనే విషయం లోపల మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్న సందర్భం లోపల ప్రతి ఇంటికి ఈ లింగాపూర్ గ్రామం కానీ పెగడపల్లి మండలం కానీ ధర్మపురి నియోజకవర్గం నూట నలభై గ్రామాలకు సంబంధించినటువంటి రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా సన్న బియ్యం అమ్మ ఎన్నడైనా మనం ఆలోచన చేసినాం అమ్మ, మా చెల్లెలు మా అక్కల్ని అడుగుతున్నా, మనమందరం కూడా ఇలా సన్న బియ్యం తింటున్నాం అంటే అది ఇందిరమ్మ రాజ్యం లోపల మీరు కోరుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం ఇలా సన్న బియ్యం ఇస్తున్నామా. కిలో ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నాం. వస్తున్నాయా వస్తున్నావా తల్లి? అవా చెప్పవా, సన్న బియ్యం ఇస్తున్నాం అవా. ఎందుకు అవా అంటే చేసిన పని చెప్తున్నాం అవా, చేయాల్సినవి కూడా బాగున్నాయి ఇంకా. కానీ మీ దయ మా మీద, మీ అభిమానం మా మీద ఉండాలి. అప్పుడప్పుడు కోపం కావద్దు మా మీద, ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాల టైం మాకున్నది. మీరు ఏం చేస్తారో మమ్మల్ని చూడాలి. మీరు మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలి, మాకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఇవాళ మేము రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ కరెంటు మాఫీ చేసినాం. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన విషయంలో కూడా మా ఎంపీడీఓ గారికి చెప్తున్నా, మా ఆర్డీఓ గారికి, ఈ గ్రామానికి మంత్రిగా నేను వచ్చిన, మొదటిసారి మంత్రిగా ఈ గ్రామానికి వచ్చినమ్మా, ఎంతో ప్రేమతో ఊరు ప్రజలందరూ ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు, మీ అందరికీ రెండు చేతులు నమస్కారం పెడుతున్నా. మీరు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వారు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆర్డీఓ గారు అందరికీ ఇందిరమ్మ ఇంటి ఇక్కడ ముగ్గు పోసే బాధ్యత మీది ఈ గ్రామంలో. ఎందుకంటే నేను రావడం జరిగింది కాబట్టి ఒకవేళ వేరే మండలాల్లో అక్కడ కట్టలేని వారు నాన్ షార్టెడ్ ఉంటే అక్కడ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసినా నేను ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి అడిషనల్ జేసీ గారికి చెప్తున్నా, మా పీడీ గారికి చెప్తున్నా, మా ఆర్డీఓ గారికి చెప్తున్నా. ఎందుకంటే జిల్లా కలెక్టర్ తరఫున వారందరూ ఇలా హాజరైనారు. మా మంత్రి గారు వస్తున్నారు. ఇలా పండుల ఏదో పనుల జాతర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సీతక్క గారు ఏదైతే వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అమలు చేసే సందర్భంలో ఇవాళ అధికారులు, జిల్లా అధికారులు మేము అందరూ రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఈ యొక్క లింగాపూర్ గ్రామంలో అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈరోజు సన్నబియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, ఇంకా అనేక సమస్య పరిష్కారాల లోపల మా మహిళా సోదరి మనల్ని ఎక్కడికైనా మా దేవుడు కొండగట్టు అంజన దగ్గరికి పోవాలన్నా, వేములవాడ పోవాలన్నా మా చెల్లెలు, అక్కలు, కొడుకులు, బిడ్డలు కరీంనగర్లో జీవితాలు ఉచిత బస్సు ఉన్నదా లేదా? ఉచిత బస్సు అమ్మా, ఇన్ని విధాలు మీకు మంచి చేసే కార్యక్రమాన్ని మీరు మాకు అవకాశం ఇచ్చినారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో కూడా మా మీడియా మిత్రుల సాక్షిగా మేము చెప్తున్నాం, తప్పకుండా ఆ మిగిలిన పనులు కూడా మేము చేస్తామమ్మా. ఇలా రైతులకు రైతు భరోసా కింద మేము ఇవాళ రైతు భరోసా వేసినాం, రుణ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేసినాం. కొంతమందికి కొంత రైతులకు రాకపోయినప్పటికీ తొంభై శాతం మందికి చేయడం జరిగింది. అంటే మేము ఈరోజు ప్రభుత్వంలో మీ ఓట్ల ద్వారా ఉంటే మేము ఈ విధంగా సంక్షేమ కార్యక్రమంలో ఇవాళ మీ ఉన్న గ్రామంలో ఇక్కడ అమ్మ అమ్మవారి గుడి పక్కన చెట్టు కింద మేము టెంట్ వేసుకొని మీ దగ్గర చెప్పగలిగినామంటే, ఆ రోజు మీరు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి వాళ్ళు ఎన్నడన్నా ఇట్లా సంక్షేమంగా పథకాలు పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమైనా చెప్పినారమ్మా? చెప్పండి, గుర్తు తెచ్చుకోండి అమ్మా. గుండె మీద చేసుకొని పెద్దలను అడుగుతున్నా, ఇక్కడ ఊరు పెద్దలను అడుగుతున్నా. ఇవాళ మీకు చేసిన పనిని మేము చెప్తున్నాం తప్ప చెయ్యని చెప్తలేము. ఇంకా చేయాల్సిన పని కోసం కూడా మీ అన్నగా ఎమ్మెల్యేగా నాదే బాధ్యత. రెండు వేల పింఛన్ నాలుగు వేలు వేయడం కానీ, మహాలక్ష్మికి సంబంధించిన రెండు వేల ఐదు వందలు మా చెల్లెళ్ళ అక్కలకి ఇవ్వడం కానీ, అవన్నీ పథకాలు కూడా రాబోయే రోజుల్లో చేసే మూడు సంవత్సరాల లోపల ఆ పథకాలు అమలు పరిచే విధంగా మేము ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడినాం, చెప్పినాం. అన్న, మేము అన్న ముఖ్యమంత్రి గారిని అన్న అంటాం, ఏంటంటే మమ్మల్ని మీ వర్గాన్ని చెందిన వాడిగా నన్ను సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటాడు కదా మంత్రిగా. అన్న, మనం చాలా ఎలక్షన్స్లో కూడా చాలా గ్రామాల్లో కూడా చాలా మాట ఇచ్చినాం అంటే చెప్పిండు. లక్ష్మణ్ కుమార్ పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాలు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆర్థికంగా రాష్ట్రాన్ని సంక్షోభంలో పెట్టినా కూడా రేపు ఎన్ని కష్టాలున్నా రాబోయే కాలంలో మనం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల లోపల మిగిలిన పథకాలు కూడా మనం అమలు చేద్దాం. మీరు మంత్రిగా ఏ గ్రామం మీరు చెప్పండి, ప్రజలకు మాట ఇవ్వండి, మనం వెనుకకు వేసేయలేదు. ఆర్థికంగా మనం ఎంత భారం పడ్డా కూడా మనం ఆ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేద్దామని చెప్పి చెప్పిన మాట ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ మరొకసారి ఇంత ప్రేమతో నాకు స్వాగతం పలికి గ్రామ ప్రజలందరూ కూడా ఏదైతే మా లక్ష్మణ్ కుమార్ అన్నగా ఈరోజు పండుగ పనుల పండుగ జాతరలో భాగంగా మా అధికారులు మేము అందరం రావడం జరిగింది. ఈరోజు నలభై లక్షల సీసీ రోడ్స్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, ఆడపల్లికి సంబంధించిన బ్రిడ్జి శాశ్వత పరిష్కారాన్ని కానీ, అలుగు ఈ బ్రిడ్జిలు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నాది. మాది కూడా ఆ బ్రిడ్జి కూడా అతి త్వరలో శాంక్షన్ సంబంధించిన డబ్బులు పట్టుకొచ్చి అదితో దానికి సంబంధించిన శంకుస్థాపన కూడా మొదలుపెట్టి పనులు కూడా పూర్తి చేస్తా అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా మరొకసారి తెలియజేసుకుంటూ, చెరువుకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఆ యొక్క స్పెషల్ స్పెషల్గా తిరుపతి ఇప్పుడు మా ఆర్డీఓ గారు ఒకటి మీరు మీ ఎంఆర్ఓ అవైలబిలిటీ భూమి ఉన్నట్టయితే పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఎస్సీలను కాదు ఎవరైనా పేదవాళ్ళు ఉండని, బీసీలు ఉండని, ఇంకే వర్గం అన్న వాళ్ళు ఉండని వాళ్ళకందరికీ స్థలం చూడండి ఆర్డీఓ గారు. చూసి ఒకవేళ అవైలబిలిటీ ల్యాండ్ గిట్టు ఉన్నట్టయితే ఎలాంటి ఆ భూమి మీద వివాదం లేనట్టయితే, ఎందుకంటే ఇక్కడ గ్రామస్తులు ఇక్కడ ఒరిగి పెరిగి పుట్టి పెరిగిన వాళ్ళు మీరే, ఏ భూమి మీద ఏ వివాదం ఉన్నది ఏ వివాదం లేదు మీకే తెలుసు, మాకు తెలియదు కాదు. పేదవాళ్ళు లేకపోతే అన్న వీళ్ళు మనకు దగ్గర వాళ్ళు దూరం అని కాకుండా పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తే ఆ దేవుడు మనం చల్లగా చూస్తాడు. ఈ పేదల ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మనకి ఇచ్చిన పనులు మీరు ఏదైతే మీరు రాతపూర్వకంగా ఇంకా ఏదైనా మీ సమ దృష్టికి రాని కూడా ఏమన్నా నాకు ఇవ్వండి, తప్పకుండా అతి త్వరలో ఈ లింగాపూర్ గ్రామాన్ని, ఈ శాలపల్ల కానీ అడపపిల్ల కానీ గ్రామాలకు సంబంధించిన అన్ని లింకులు కూడా రోడ్లు ఏర్పాటు చేస్తాను. మరొకసారి మా మీడియా మిత్రుల ముందు ఇక్కడ ప్రజలకు మనవి చేసుకుంటూ అమ్మ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామా. Thank you very much.